హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉండరు? బాగుండరా? నేను కూడా చాలా బాగున్నాను. అబ్బా, మా తోట చూడండి ఎంత బాగా విరపూసిందో. ఓయ్ దిష్టి పెట్టమాకండి, ఊరుకోను నేను. మళ్ళీ ఒక కేజీ లడ్డూలు దండగా దిష్టి తీయాలంటే కదా. పూలు చూసారా ఎంత కలర్ కనపడుతున్నాయి. ఇంత కలర్ కనపడటానికి రెండు కారణాలండి. ఒకటి వచ్చేసరికి ఇక ఈ బొప్పాయి మొక్కలు నీడ, ఆ నీడను ఉంటాను కాబట్టి ఇవి తెల్లబడకుండా ఉన్నాయి. రెండోది ఏంటంటే నేను దీన్ని మెయింటెనెన్స్ చేయటం. మనకి మార్కెట్లో పూలు వచ్చేసేసరికి కెమికల్ నీళ్ళు పక్కన కలుపుకొని పెట్టుకుంటారండి. అవి అప్పటికప్పుడు చల్లటం వల్ల పూలు వడబడిపోయినాయి కూడా. ఇలా ఇప్పుడు మనం చెట్లకి ఎలా ఉన్నాయి కోస్తే, ఇప్పుడు ఇవి కోస్తే ఎలా ఉంటాయి అలా ఉంటాయి. మళ్ళీ వాళ్ళు మనకు పూలు ఇచ్చిన కొంతసేపటికి వడబడిపోతాయి. అది మీరు ఎప్పుడైనా సరే మార్కెట్కి వెళ్ళినప్పుడు గమనించుకోండి. పోతే ఇంకా దీని విషయానికి వస్తే, నేను దీనికి భూమిలో వేసే మందు ఒకటి, దీనికి పై మందు ఒక సీక్రెట్ ఉందండి, అదైతే నేను చెప్పను. ఆ మందు ఇరవై రోజులకు ఒక్కసారి కొంచెం లైట్గా పలసగా నీళ్లు కొంచెం స్ప్రే చేస్తాం. చేసినప్పుడు చెట్టుకు మంచి పోషకాలు అంది భూమిలో నుంచి మంచి ఇదిని అది అందిపుచ్చుకోవటం వల్ల ఇలా కలర్ కనపడుతుందండి. అందుకనే ఇంత కలర్ మెయింటెనెన్స్ చేయగలుగుతున్నాను నేను. అదొకటి. దీనికి ఎరువు కానీ అట్లాంటివి కొంచెం మంచి మంచి నేను ఇవ్వటం జరుగుతుంది. అందుకనే మొక్కలు కూడా వడబడకుండా తాజాగా ఇలా ఉంటాయండి ఎప్పటికప్పుడు. మీరు కూడా ట్రై చేయండి. వేస్ట్ పదార్థాలు అవి కుళ్ళబెట్టి నీళ్లు ఉంటాయి కదా, అవి పోసి చూడండి, మొక్కలు చాలా తాజాగా ఉంటాయండి. నేనైతే అదే చేస్తున్నాను, అందుకనే మొక్కలు ఇలా మెయింటెనెన్స్ చేయగలుగుతున్నాను నేను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి.